సాయిబాబా పెట్టిందా అంటే అదే గ్రౌండ్లో ప్రోగ్రామ్ ఉన్నదన్నారు, ప్రోగ్రామ్ ఉన్నదన్నారు అంటారు అందరు. మళ్ళీ వాళ్ళు ఉండకపోతే కొంతమంది చేస్తారా
కావచ్చు మరి.
ఇట్లా జనాలను వెయిటింగ్ చేసుడు ఎందుకు? ఒక గంట అర్ధ గంట పొద్దున్నంగా అయితే పిల్లలకు కూడా సంతోషంగా ఉంటుంది కదా.
ఉమ్.
అక్కడ ఫోటోలు దిగుతారు.
సడన్
ఇంకా నుండి ఒక ఆమె పోయింది ఈ నుండి చీర కట్టుకొని పూలు బాగా పెట్ట ఇట్లా పొడుగు
షర్ట్ నేను కళ్ళకేమైంది, కోత వచ్చినట్టు అనిపించింది రెండు సార్లు నీడ వల్ల.
ఇట్లా ఇట్లా చక్కలు ముక్కలు పెట్టుకో,
చెప్పలేదు.
కాళ్ళు నొక్కపోతుంది కదా. అంత పూసుకోకు, మళ్ళీ పోయినాక మళ్ళీ అంత కట్టు.
అన్న అక్కడికి పోయి చూద్దాం. అక్కడ వాళ్ళందరూ ఉన్నారు కదా. చెప్పులు వేసుకో.
ఇట్లా తిరుగుదామా తిరుగుదామా లేదు
దా గట్టి పోదాం దా అక్కడ.
తెలియదురా.
నేను ఎక్కడున్నా చెప్పు. ఏడున్నా?
దా. ఈ తనవేనా?
Ouch, ouch.
ఉమ్. ఉమ్.
అయ్యో
పోతానవా వేదా? పోతానవా?
పోతావా?
వీళ్ళంతా వాళ్ళేనా? కాదు,
కోతి కోతి
ఎవరైనా తెలుసా లేదా ఎప్పుడు అన్నాడు.
మమ్మీ పెద్దది చేసిన
ఏయ్ మమ్మీ కొడతా మరి.
వద్దు. ఎక్కడ చూడు ఇదే అల్లరా నందన్.
అయిపోయి
ఇక బండి వస్తుంది.
వస్తాను కార్లు కార్లు వస్తున్నారు.
వేదా అగో పట్టుకపోతారు.
ఇగో వేద,
వేదా డ్రెస్ వెనుక మంచిగా అనుకో. ఏయ్ గట్లనా?
ఇగో వేద,
అండ్ స్కూల్
పిచ్చి చేయొద్దు అట్లా.
నిద్ర ఏం చేద్దాం?
ఏమైందిరా? అగో చూస్తున్నావా? అంతే ఇగో.
చూసిన
ఇట్లా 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 నన్ను
మా నేను చూసుకుంటా చేప అల్లనే వండుకో, ఇక్కడ వండుకో.
బైకులే అవి. చెప్పలే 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 చెప్పలే. బైక్ ఏం చేద్దాం చెప్పు. ఈ లైన్ దాటి వెళ్ళొద్దు, లైన్ దాటి వెళ్ళొద్దు. నువ్వు పోతే నాకు అందుకని లైన్ దాటి వెళ్ళొద్దు. ఓకేనా? ఓకేనామా? లైన్ దాటి ముందుకి ఇక్కడ దాటి వెళ్ళొద్దు. బాయ్ బాయ్ బూయ్ బూయ్
బాయ్ బాయ్.
బబ్బర్ర బై బై బాయ్ బబ్బర్ర బబ్బ బాయ్ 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 బాయ్.
వీళ్ళు ఎవరు అసలు?
ఏ లైన్ దాటద్దు.
ఏమైందండి? లేట్ అవుతున్నది ఎందుకు?
లే, ఎక్కడ దాకా వచ్చారు బిడ్డ? ఒక్కదాని వస్తానవా? ఇంకెవరు వస్తలేరా? ఏ రమ్మను. బట్టలు మంచిగా ఉన్నది ఇక్కడ, మంచిగా అనిపిస్తుంది. కానీ బిడ్డను చిన్న బిడ్డను అయితే పిలుస్తారు. ఇగో ఇంకా వెనక్కి కలవరిస్తాను నీకు.
నువ్వే భయపడ్డావు కదా.
అన్న అన్న ఫోన్ చేస్తాను, పోయి ఫోన్ చేస్తాను.
ఎవరండి మీరు? మీరు ఏమై అంటే
సతీష్
ఆ, ఇక్కడేనా? జమ్మికుంటేనా?
ఇక్కడ ఇక్కడ మాకు ఇక్కడ
ఆహా.
అమ్మ చింటూ చింటూ మన వాళ్ళకి ఫోన్ చేసిందా? శశికి కానీ
వాళ్ళ నెంబర్ నాకు తెలియదు.
ఓకే.
బాయ్
ఏ
మీ అమ్మగారా అండి?
లేదు, సతీష్ అన్నయ్య వాళ్ళ.
ఆహా. లేట్ అవుతున్నది అబ్బా, మీకు ఇబ్బంది అవుతున్నదేమో.
కేసీఆర్ సభకి వెళ్ళిన వాళ్ళు ఇంకా రాలేదని వెయిటింగ్. పెద్ద పెద్ద వాళ్ళందరూ అట్టే వెళ్ళారు కదా.
హలో
అవునా?
సో వాళ్ళు వస్తే టెన్ థర్టీ వరకు, అంటే ఇప్పుడు స్టార్ట్ అవుద్ది ఇంకొక పావు గంట ఇరవై నిమిషాలు అంతే.
రాజు రాజు, ఇది మమత ఇక్కడ దాకా వచ్చింది
అవునా? మేము ఎప్పుడో సిక్స్ ఓ క్లాక్ నుంచి వెళ్ళి వెయిట్ చేస్తాను.
అవునా
నంబర్ మార్తాడు దాచిర్రట.
శశి
ఫోన్ చేసి
ఎవడాడు క్లాస్ ఎవడాడు?
ఉం? Jabardast venki.
అదే నేను కదా ఎలా చూసినా.
<laughs>
ఎవ్వరు లేరు, చిన్నోళ్ళు ఎవ్వరు లేరు, నాకు ఎవ్వరు లేరు, చిన్నోళ్ళు ఎవ్వరు లేరు.
అలా నానమ్మ మధ్యాహ్నం మర్చిపోయింది రమ్మ. ఇగో ఊకే తీసుకెళ్తానో పోవు, ఆమె తీసుకపోదు.
నిద్ర వస్తుంది.
మీరు ఎక్కడ ఉంటారండి?
ఎప్పుడప్పుడు
మీరు ఎక్కడ ఉంటారు? జమ్మికుంటేనా? అవునా?
కిరణ్ మార్కెట్ కాడ మా ఇల్లు ఇక్కడ కిరణ్ మార్కెట్.
ఆహా!
ట్రైన్ మార్కెట్ కన్నా ఇప్పుడు కొత్తది రై అది కూరగాయల మార్కెట్ పడ్డది చూడు.
అవును అల్లే.
ఆహా. అంటే మీ ఇప్పుడు మీ కొడుకేనా? అవునా. మాది ఇన్న ఈ హాస్పిటల్ పక్కన.
ఓ మెల్లగా.
వా, నేను అందుకే తీసుకురానని చెప్పిన. ఇప్పుడు ఏమనైతే మీ అమ్మ నన్ను తిడుతుంది.
<chuckles> ఆ!
ఈ చూడు ఎత్తే ఇప్పుడు చేసాను. మళ్ళీ కోతి పిల్ల కాదు ఈ పిల్ల.
పోతే పోతే.
ఇంకా స్కూల్ లేదు కదా, ఇంకా ఘోరంగా తయారైంది.
<chuckles>
అబ్బోయ్.
సారీ మళ్ళీ
ఓ ఓ సరే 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 సరే.
ఇక బా, ఇక నిలబడు నిలబడు.
హుహు.
అందుకే ఇంకో తప్ప రమ్మంటావా?
జాగ్రత్త.
ఇక బా.
అయితే ఇక్కడనే ఉండు, అందరు పోదాం, ఇక్కడనే ఉండు, ఓకేనా?
పది అవుతుంది అనుకుంటా, పది అవుతుంది.
హ్మ్.
మమ్మీ నా వల్ల కాదు, పోదా.
పోదాం. ఆ! నీకు ఇగ నువ్వు ఇట్లా కాదు.
ఎంతసేపు మా?
నిన్ నిన్ను తీసుకొచ్చుడు వేస్ట్, నేను పోతాను.
కానీ ఇప్పుడు ఇంట్లో కన్నా.